రోడ్డు భద్రత వారోత్సవాల్లో భాగంగా కృష్ణా జిల్లా ఎస్పీ విద్యాసాగర్ నాయుడు హెల్మెట్ ధరించి నగరంలో అవగాహన ర్యాలీ నిర్వహించారు. హెల్మెట్ తో ప్రయాణించడం ద్వారా మాత్రమే సురక్షిత ప్రయాణం సాధ్యమని స్పష్టం చేశారు. ద్విచక్ర వాహనాలు నడిపే ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా హెల్మెట్ ధరించి వాహనం నడపాలని సూచించారు. అవసరమైన చోట హెల్మెట్ ఎన్ఫోర్స్మెంట్ 24/7 ఏర్పాటు చేస్తామన్నారు. సంక్రాంతి పండుగ సందర్భంగా అధిక సంఖ్యలో ప్రజలు తమ స్వగ్రామాలు, ఇతర ప్రాంతాలకు వేగవంతంగా ప్రయాణం చేస్తున్నారని, ఈ సమయంలో నిర్లక్ష్యంగా వాహనాలు నడపడం వల్ల ప్రమాదాలు చోటు చేసుకునే అవకాశం ఉందని ఎస్పీ హెచ్చరించారు.
ద్విచక్ర వాహనదారులు హెల్మెట్.
ఒక్క నిమిషం సార్. ఇంకా లోనికి లోనికి అనా కొంచెం ఇల్లు అప్పుడు కాదు.